అభయం ప్రజల కోసం AP న్యూస్కి స్వాగతం. కిర్లంపూడి మండలం భూపాలపట్నం గ్రామంలో దళిత యువకుడు వైఎస్ఆర్ పార్టీ కార్యకర్త అయిన కాకర అప్పారావుపై తెలుగుదేశం పార్టీ నాయకులు వెనుక ఉండి హత్య చేయించడాన్ని మాజీ మంత్రి అలాగే జగ్గంపేట నియోజకవర్గ ఆ పార్టీ కోఆర్డినేటర్ అయిన తోట నరసింహం తీవ్రస్థాయిలో మండిపడ్డారు. ప్రస్తుత పరిస్థితుల్లో రాష్ట్రంలో వైఎస్ఆర్ పార్టీ నాయకులు కార్యకర్తల పట్ల అధికార పార్టీ క్యాడర్ ఏ విధంగా దాడులు చేస్తుందన్న దానిపై నరసింహం నిప్పులు చెరిగారు. అందులో భాగంగానే తోట నరసింహం స్వగ్రామమైన కాకినాడ జిల్లా కిర్లంపూడి మండలం వీరవరంలో తన నివాసంలో ఏర్పాటు చేసిన పాత్రికేయ సమావేశంలో ఆయన తన అనుచరులతో పాల్గొని TDP నాయకులు తన నియోజకవర్గంలో చేస్తున్న దమనకాండను ఆయన తీవ్రంగా తప్పుబట్టారు. ఈ సందర్భంగా నియోజకవర్గ వైసీపీ కోఆర్డినేటర్ తోట నరసింహం మాట్లాడారు. భూపాలపట్నం గ్రామంలో దళిత యువకుడు కాకర అప్పారావు చాలా యాక్టివ్గా ఉంటున్నాడన్న కక్షపూరితంగానే ఆయన్ను అడ్డు తొలగించేందుకు TDP నాయకులు హత్య చేయించారని ఆరోపించారు. ఈ సమావేశంలో రాష్ట్ర విద్యా విభాగ యువ నాయకులు తోట శ్రీరామ్జీతో పాటుగా నియోజకవర్గ నాయకులు తోట బాబ్జీ, తోట అయ్యన్న, ఉప్పలపాడు మూర్తి, అరబోలు వాసు, అరబోలు మణికంఠ, ఉల్లూరు ప్రసాద్, ఓలేటి రాజు, శెట్టి సోమరాజు, గరగ పెద్దకాపు, మామిడి కోదండరాం తదితర వైసీపీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
కుర్రాడు
ఎవరు కొట్టి చంపారా?
కాకరప్పారావు అన్నవాడు కొట్టే చంపారండి.
కొట్టి రాడ్లు ఉన్నాయి, ఆ రాడ్లు ఉన్నాయి.
రాడ్లండి బాబు.
మీకు స్కాట్ డాగ్స్ తీసుకొచ్చారు. తీసుకొచ్చిన వెంటనే వాళ్ళు ఏదో చుట్టాలింటికి వెళ్తారు పెళ్ళికి, డైరెక్ట్గా ఇంట్లోకి వెళ్ళిపోయింది.
డైరెక్ట్గా
ఆడింట్లోకే, మరి పక్క ఇల్లు చూడలేదు, ఇంకో ఇల్లు చూడలేదు.
సారీ
మీలో ఎవరన్నా కృష్ణ శ్రీను
ఉమ్.
సౌండ్ పెద్ద జెండా అనమాట, కట్టెనంత ఉంది జెండా లేదు. వీళ్ళు మనవాళ్ళు కనిపెట్టారు ఈ యాదవలని ఆపేసి వాళ్ళందరూ మీద పడి పెద్ద వేషాలు నాన్న నాన్న అయిపోయింది చాలా గట్టిగా ఇచ్చారు.
గట్టిగా అన్నాడండి.
వీళ్ళందరూ అంటారు రాజుగారు డ్రైవర్ అంటే ఎవరో మాట.
Okay sir.
Media మిత్రులందరికీ పేరు పేరు నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాం. మరి ఇప్పుడు ఈ సమయంలో జరుగుతున్నటువంటి ఈ యొక్క ప్రెస్ మీట్లో ఇప్పటికే మాట్లాడినటువంటి గౌరవనీయులు మాజీ మంత్రివర్యులు, మరి మాజీ పార్లమెంట్ సభ్యులు, మరి మాకెంతో ఆప్తులు శ్రీ తోట నరసింహ గారు ఈ సంఘటన పట్ల పూర్తి వివరంగా మీతో మాట్లాడడం జరిగింది. అయితే ఏదైతే ఈ భూపాలపట్నంలో జరిగినటువంటి ఈ యొక్క సంఘటన ఎవరైతే ఈ కాకరప్పన్న అనే వ్యక్తి మరి దారుణంగా హత్య కావించబడ్డాడో, మరి ఆయన పట్ల జరిగినటువంటి ఈ యొక్క హత్యని వెంటనే తెలుసుకుని మరి గౌరవ జిల్లా పోలీస్ అధికారి గారికి, మరి గౌరవ తోట నరసింహ గారికి ఉన్న విషయం అంతా కూడా వివరించి తగు న్యాయం కోసం మరి వారి దగ్గర డిమాండ్ చేయడం కూడా జరిగింది. అయితే ఈ సందర్భంలో మరి మేమిచ్చే డిమాండ్ ఏంటంటే, ఏదైతే కాకర అప్పన్న ఈవేళ హత్య గావించబడ్డాడో అది అనుకోకుండానో లేకపోతే అనాలోచితంగా జరిగినటువంటి సంఘటన కాదని ఖచ్చితంగా మరి బహిరంగంగా అర్థమవుతోంది. ఈ కాకరప్పన్న మీద ఇటువంటి విషయాల్లోనే ఎవరైతే హత్యకి మరి ప్రేరేపితులు అయ్యారో, ఆ ముద్దాయిలు ఎవరైతే ఉన్నారో, ఇంతకుముందే వారికి వీరికి మధ్య జరిగినటువంటి గొడవలో అప్పటి పోలీసు వారు కూడా తప్పు లేకపోయినా కాకరప్పన్న మీద కేసు పెట్టడం, ప్రత్యక్షంగా మరి అవతల పార్టీ వారికి ధైర్యం కల్పించి ఇంకా నేరం చేయమని ఉసుగొల్పడం, పురిగొల్పడం వల్ల వారి యొక్క ధైర్యం పెరగడం ఈవేళ హత్య వరకు దారితీసిందన్న సంగతి మనం ఒకసారి జ్ఞాపకం చేసుకోవాలి. ఏదైతే ఈవేళ హత్య జరిగిందో, హత్య జరిగిన వెనక జరిగినటువంటి హత్య చేసినటువంటి వాడు ఒక్కలే కాదు, ఇందులో దీన్ని లోతుగా పరిశీలించినట్లయితే చాలా మంది బయటకు రావడం జరుగుతుంది. ఈ మధ్యకాలంలో హత్యలు ఎందుకు జరుగుతున్నాయంటే, ఎవడైనా ఒక దళితుడు ఏదైనా ఒక గ్రామంలో కొంచెం ఎదుగుతున్నాడు అని అంటే వాడిని ఎదగకుండా చేయడం కోసం తొక్కేయాలని, వాడిని చంపేయాలని మరి అక్కడ ఉన్నటువంటి ఆపోజిట్ పార్టీ రాజకీయ నాయకులు ఏం చేస్తున్నారంటే ఏదో రకమైనటువంటి
అందరికీ నమస్కారం. మీడియా సోదరులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈరోజు ఈ యొక్క ప్రెస్ మీట్ యొక్క ముఖ్య ఉద్దేశం, మొన్న శుక్రవారం రాత్రి సుమారు 10:30కి, అంటే 5వ తారీఖున, ఈ నెల 5వ తారీఖున మన జగ్గంపేట నియోజకవర్గం కిర్లంపూడి మండలానికి సంబంధించి భూపాలపట్నం అనే గ్రామంలో ఒక దారుణమైనటువంటి కిరాతకమైనటువంటి హత్య జరగడం జరిగింది. ఆ గ్రామానికి సంబంధించినటువంటి దళిత సోదరుడు మరి కాకర అప్పన్న అనే అతన్ని అదే గ్రామానికి సంబంధించినటువంటి కొంతమంది దారి కాసి మరి అక్కడ ఒక పథకం ప్రకారం అతని ఘోరంగా హత్య గావింపబడ్డారు. చాలా ఘోరాతి ఘోరంగా ఇనప రాడ్లతో బుర్ర మీద బద్దలు కొట్టి, కత్తితో బుర్ర మీద కొట్టి అక్కడికక్కడే చనిపోయేలాగా ఒక పథకం ప్రకారం ఈ యొక్క హత్య చేయడం జరిగింది. మరి ఆ రకంగా ఆ భూపాలపట్నంలో రాత్రి 10:30కి 5వ తారీఖున శుక్రవారం రాత్రి జరిగినటువంటి ఆ సంఘటన పురస్కరించుకుని అక్కడికి వెంటనే పోలీసు అధికారులు రావడం జరిగింది. జిల్లా మన జగ్గంపేట సీఏ గారు, కిర్లంపూడి ఎస్ఐ గారు, ఇతర సీఏలు, ఇతర ఎస్ఐలు, డిఎస్పీ గారు అందరూ కూడా వచ్చి సంఘటన స్థలానికి పరిశీలించి ఒక డాగ్ స్క్వాడ్ తీసుకురావడం జరిగింది. ఆ డాగ్ స్క్వాడ్ అక్కడ పరిశీలించి నేరుగా ఆ గ్రామానికి సంబంధించినటువంటి ఎవరైతే ఉన్నారో ఈ యొక్క హత్య చేశారో వారింటికే నేరుగా వెళ్ళి ఇంకెక్కడికి కూడా వెళ్ళకుండా పోలీసు వారు కూడా చెప్తా ఉన్నారు, మా పోలీస్ చరిత్రలో ఎక్కడా కూడా నేరుగా హత్య చేసిన వ్యక్తికి ఇంటికి వెళ్ళింది ఇక్కడే జరిగిందని.
అది నేరుగా ఆ హత్య చేసినటువంటి వ్యక్తులు ఇంటికి వెళ్ళింది. అప్పుడే కుక్కలు ఆ డాగ్స్ తీసుకెళ్ళక ముందే గ్రామస్తులందరూ కూడా ఈ హత్యని వీళ్ళు చేస్తుంటారా అనేటువంటి చర్చ కూడా జరిగింది అప్పటికే, వీళ్ళే చేస్తుంటారని. అంటే ఆ రకమైన చరిత్ర ఉంది వాళ్ళకి. అక్కడ ఆ గ్రామంలో వారు కూడా దళితులే. వారికి ఎప్పుడు కూడా ఆ రకమైనటువంటి నేపథ్యం ఉన్న నేపథ్యంలో అనుకోవడం, ఆ యొక్క డాగ్ స్క్వాడ్స్ కూడా అక్కడికి వెళ్ళడం కూడా జరిగింది. ఆ రకంగా ఈ హత్య జరిగింది ఉన్నారు. వారి యొక్క కాల్ డేటా ఫోన్ తీసుకుని, ఆ కాల్ డేటా అనేది మనందరికీ తెలుసు, పోలీసులు ఈజీగా ఇన్వెస్టిగేషన్ చేస్తారు. మొన్న కూడా ఆ రోజుకు ఆ రోజే వాళ్ళ యొక్క ఫోన్స్ ఎక్కడైతే ట్రేస్ అవుట్ అవుతున్నాయో ఆ ఫోన్లు ఒక చోట ఐడెంటిఫై అయినట్టు ప్లేస్ వచ్చింది, సిగ్నల్ సిస్టమ్ వల్ల. అది ఎక్కడ ఏజెన్సీ ప్రాంతానికి వచ్చింది. ఏజెన్సీ ప్రాంతానికి ఎందుకు వెళ్ళారా అని ఆ గ్రామస్తులే చెప్తా ఉన్నారు. ఆ ఏజెన్సీలో ఇప్పుడు మా సోకాళ్ళు ఇప్పుడు A1గా పెట్టమన్నటువంటి వీరారెడ్డి కాశీ గారికి భూములు ఉన్నాయట. ఆ భూములు తిరిగి అక్కడ ఏదో భూమి అంటే అక్కడ ఏదో గెస్ట్ హౌస్ లేకపోతే ఏదో ఉంటుంది, ఆ షెల్టర్ ఉండి ఉంటుంది.
షెల్టర్ ఇచ్చాడు.
అక్కడికి వెళ్ళిపోయి అక్కడ మొత్తం మీద పోలీసు వాళ్ళు పట్టుకున్నారు. నిన్న ఈరోజు ఒక అందులో ఇద్దరు ఎవరైతే ఉన్నారో మరి పోలీసులు చెప్తున్నారు. కొద్దిగా ఉదయం కూడా డిఎస్పీ గారు పెద్దాపులో పెట్టారు, జగ్గంపేటలో పెట్టారు. పెట్టి ఎవరైతే ఉన్నారో కోళ్ళ మరి రాజుబాబు, కోళ్ళ నాగేష్, వాళ్ళిద్దరూ అన్నములు. వాళ్ళిద్దరు కూడా వీరారెడ్డి కాశీ గారికి డ్రైవర్లు, ముఖ్య అనుచరులు. ఆ గ్రామానికి సంబంధించి అతి ముఖ్యమైన అనుచరులు వాళ్ళిద్దరే. మాకు తెలుసు ఎన్నో ఏళ్ళుగా, మా అందరికీ కూడా తెలుసు. అంటే చల్లగా ప్రతిపక్షంలో ఎవరు యాక్టివ్గా ఉన్నారో అది కూడా ఐడెంటిఫై చేసుకుంటాం. వీళ్ళు ఆ పేటలో యాక్టివ్గా ఉన్నారు, వీళ్ళు యాక్టివ్గా ఉంటున్నారు. ఆ రకంగా మరి ఆ వ్యక్తులు వాళ్ళిద్దరికి ఆయనకి బాగా అనుచరులుగా ఉంటారు, ముఖ్య అనుచరులుగా ఉంటారు. ఆయన ఏం చేయమన్నా చేస్తారు వాళ్ళు. ఆ రకమైన వ్యక్తులు వాళ్ళు. అందులో ఒక ఆయన దొరికాడని ఇందాక డిఎస్పీ గారు పొద్దుట అనౌన్స్ చేశారు. జగ్గంపేటలో రాజబాబు అన్న అతను దొరికాడని, ఆ నాగేశ్వరరావు కూడా దొరుకుతాడన్నారు. ఆ నాగేశ్వరరావు దొరుకుతాడని మీరు ఎదురు చూడటం కాదు, ఇద్దరు అందమ్ములు, ఇద్దరు ఒక చోటకి వెళ్ళి ఉంటారు, ఒక అతను పట్టుకున్నాం అంటున్నారు. మరి అతను గట్టిగా పట్టుకుంటే, అతను గట్టిగా ఇన్వెస్టిగేషన్ చేస్తే మరి ఈ రెండో వ్యక్తి ఎక్కడ ఉన్నాడు, లేకపోతే మమ్మల్ని ఎవరు ప్రోద్బలించారు అన్నీ కూడా చెప్తారు. పోలీసు తరహాలో ఎంక్వైరీ చేస్తే, ఇన్వెస్టిగేషన్ చేస్తే డెఫినెట్గా ఆ పేర్లన్నీ కూడా వస్తాయి. చాలా చోట్ల జరుగుతున్నాయి కూడా. మరి ఆ రకంగా వీరు నిష్పక్షపాతంగా పోలీసు ఎంక్వైరీ చేసి ఎవరైతే దోషులుగా తేలారో వారిని కఠినంగా శిక్షించాలి. ఏంటి, మా ప్రాంతంలో ఎప్పుడు కూడా ఇటువంటి మర్డర్లు జరగలేదు. జగ్గంపేట నియోజకవర్గ ప్రాంతంలో ఈ దారి కాసి బొర్రలు బద్దలు కొట్టేసి రాడ్లతో కొట్టి చంపే పరిస్థితి, ఆ సంస్కృతి ఇక్కడ లేదు. మరి దయచేసి పోలీసు వారికి విజ్ఞప్తి చేస్తాను, ఆ సంస్కృతిని మరీ విస్తరించకుండా చూడమని కోరుతా ఉన్నాం. ఏం చేయాలంటే అది మీకే అడ్డే. ఇక్కడ ఇటువంటి మర్డర్లు జరుగుతూ ఉంటే పోలీసులకే తలనొప్పి, దాన్ని ఇన్వెస్టిగేషన్ చేయాలి, లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం రావచ్చు.
లేకపోతే అటే కూడా ఏదైనా దీని మీద వాళ్ళు ఉక్రోషం తట్టుకోలేక ఏదైనా చేయొచ్చు. ఇవన్నీ జరుగుతూ ఉంటాయి ఎక్కడికక్కడ. అవి లేకుండా భయం అన్నది రావాలి. దానంటే రావాలంటే ఇటువంటి వారికి కఠినంగా శిక్షిస్తే రేపు పొద్దున భూపాలపట్నంలో పలానా వాళ్ళకి ఈ రకంగా శిక్ష పడ్డదిరా, ఆయన వెనకాల కొమ్ము కాసాడు కాబట్టి ఆయన ఈ రకంగా శిక్ష పడ్డదిరా అన్న చెప్పుకుని వెళ్తే ఆ ప్రేరేపించే వ్యక్తులు తగ్గుతారు, ఈ చంపే వ్యక్తులు కూడా తగ్గుతారు. భయం అంటూ ఉంటుంది. ఏదో చిన్న చిన్న గొడవలు జరిగితే వేరే విషయం, ఇది మర్డర్ చేసేసేంత గొడవలు.